రెండో ప్రశ్న, తండ్రిని దేవుడు యెహోవా ఒక్కరేనా? యెహోవా యేసుక్రీస్తు ప్రభువారు అయితే అపోస్తులు గాని పౌలు గారు గాని ఎందుకు యెహోవాను యేసుక్రీస్తు అని చెప్పలేదు? యేసుక్రీస్తు వారు నేనే యెహోవాను అని ఎందుకు చెప్పుకోలేదు? క్రిస్టియన్స్కు దేవుడు ఎవరో ఖచ్చితంగా ఎందుకు బోధించడం లేదు? పాస్టర్స్కి ఎందుకు యెహోవా యేసుక్రీస్తు అని తెలియడం లేదు? దేవుని గురించి క్లారిటీగా ఒక వీడియో చేయండి అని అడుగుతున్నారు.
ఎవరైనా?
ఎం రమేష్ బాబు గారు, పోలీస్ కానిస్టేబుల్,
పోలీస్ కాదు, కాకినాడ, ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్.
పోలీస్ కానిస్టేబుల్ గారు రమేష్ బాబు. తండ్రి అనే దేవుడు యెహోవా ఒకటేనా? ఒకటే. తండ్రి అనే దేవుడు యెహోవా.
యెహోవా.
యెహోవా దేవుని కూడా తండ్రి అని పిలిచారు. పరలోకమందున్న మా తండ్రి అంటే దేవుడు ఒక్కడే. దేవుడు ఆయనకి 7 నామాలు ఉన్నాయి.
ఒక్కరే.
ఎన్ని నామాలు ఉన్నాయి?
7 నామాలు.
ఎక్కడుంది విషయం? అది పాత నిబంధనలు ఉండదు. కొత్త నిబంధనలో ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము మొదటి వచనం.
ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము మొదటి వచనం. సార్దీసులున్న సంఘపు దూతకు ఎలాగూ వ్రాయము.
ఎలాగ వ్రాయము.
7 నక్షత్రములను.
ఎన్ని నక్షత్రాలు?
7 నక్షత్రములను దేవుని 7 ఆత్మలు గలవాడు చెప్పు సంగతులేవనగా.
కాబట్టి తండ్రి అయిన దేవునికి 7 ఆత్మలు. ఎన్ని ఆత్మలు?
7 ఆత్మలు.
7 ఆత్మలు. దేవునికి 7 ఆత్మలు, 7 పేర్లు. ఒక ఆత్మకి మొట్టమొదటి ఆత్మ చెప్పేసి ఏంది మనం?
ఒక్కొక్క పేరు.
జలములపై అల్లాడుచుండెను. జలములపై రెండోది యెహోవా, మూడోది యేసుక్రీస్తు ప్రభు రక్షకుడు, నాలుగోది పరిశుద్ధాత్మ, ఐదోది సత్యస్వరూపైన ఆత్మ మనలను సర్వసత్యములోనికి
అల్లాడుచు. యేసుక్రీస్తు పరిశుద్ధ సత్యస్వరూపైన నడిపించును.
ఆరోది ఆత్మల సంచకరు, ఆత్మలు కొంటాడు.
ఆత్మల సంచకరు.
ఏడోది దత్తపుత్రాత్మ.
దత్తపుత్రాత్మ.
తండ్రి అయిన దేవునికి 7 ఆత్మలు. 7 ఆత్మలు సమానమే. ఈ 7 ఆత్మలు కలిపి యేసు ప్రభు. 7 ఆత్మలు కలిపి
యేసుక్రీస్తు ప్రభు.
ఇవి ఎక్కడున్నాయి బైబిల్లో అంటున్నాడు. యేసు ప్రభు సర్వము ఆయనేనా? సర్వము ఆయనే. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 18వ వచనం.
ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 18వ వచనం. నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను.
నేనంటే
యేసుక్రీస్తు ప్రభు.
మరి ఆయనే మొదటివాడు, ఆయనే కడపటివాడు, అంటే మొదటివాడు అంటే తండ్రి అయిన దేవుడు, కడపటివాడు
జీవించువాడను.
జీవించువాడను,
దత్తపుత్రాత్మ. మొత్తం ఆ 7 ఆయనే. కడపటివాడు జీవించేవాడను.
జీవించువాడను, మృతుణ్ణైతిని గాని
ఇది 7 ఆత్మలో చనిపోయింది ఎవరు?
యేసుక్రీస్తు ప్రభువారు
యేసుక్రీస్తు నామంలో చనిపోయాడు. యేసుక్రీస్తు నామంలో చనిపోయాడు.
చనిపోయారు.
తర్వాత చనిపోయాడు కానీ
మృతుణ్ణైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడై ఉన్నాను.
అంటే ఇదంతా తెలియాలంటే ఈ యొక్క పోలీస్
కానిస్టేబుల్ గారు రమేష్ బాబు గారు
కానిస్టేబుల్ గారు రమేష్ బాబుకి ఈ గ్రంథం బైబిల్ గ్రంథాన్ని ఒక 100 చదువుకోవాలి. ఎన్నిసార్లు చదవాలి?
వంశాలు చదువు
మనం చదివాం కాబట్టి, నేను చదివాను కాబట్టి నేను చెప్పగలను. ఈయన ఎందుకు అడుగుతుండే ఏంది? బైబిల్ అర్థం అవ్వలేదు. ఇంత బైబిల్ చదువుకోగలడా? చదవలేడు. చదవాలంటే చాలా పట్టుదల మనకి.
కావాలి.
ఎందుకు ఎత్తారు ప్రశ్నలు? మనం చదివి చదివి ఉన్నాం కాబట్టి అన్నీ చెప్పగలం. అందుకని మనకి ఎత్తారు. తండ్రి అయిన దేవుడు ఎంతో కుమారుడు దేవుని అంతే. అందుకని యేసు ప్రభు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినప్పుడు 3 నామాల్లో బాప్టిజం.
బాప్తిసం అన్నారు.
3 నామాలు వేరన్నాడా? కాదు, ఒకటే. మత్తయి సువార్త 28:19.
మత్తయి సువార్త 28వ అధ్యాయము 19వ వచనం.
19.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు
వెళ్ళి అది ఇప్పుడు ఏమంటున్నాడు? తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు అయితే అంటున్నాడు.
యెహోవా ఒక్కడేనా?
ఇప్పుడు అక్కడ ఇక్కడ వెళ్ళిపోద్ది. ఇప్పుడు మత్తయి సువార్త 28:19 వెళ్తుంది.
19. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి.
వెళ్ళి అంటే అర్థమేంటి? మరి ఈయన చదువుకున్నాడు కదా పోలీసుగా, కానిస్టేబుల్గా. ఈ 3 నామాలు ఒకటైనప్పుడు ముగ్గురు ఒకటే కదా, ముగ్గురు కలిపి ఒకటే కదా.
ఒకలే, ఒకలే.
తెలుసుకోవాలి, తెలడం లేదు. అందుకని యేసుప్రభు నేనే తండ్రిని అంటే తండ్రిని యేసు ఒకటేనా అంటున్నాడు ఈయన.
నేనే తండ్రి.
అవును, తండ్రి యేసు ఒకటే. తండ్రి యెహోవా ఒకటేనా? తండ్రి యెహోవా ఒకటే. All and all. 7 ఆత్మలు ఒకటేనా? 7 ఆత్మలు ఒకటే. ఒకటే 7 ఆత్మలు, 7 ఆత్మలు ఒకటే. ఒకటే 7 ఆత్మలుగా డివైడ్ అయిపోయాడు. పాపి అయిన మానవుడు పరలోకం చేరనాకి తండ్రి అయిన దేవుడు 7 ఆత్మలుగా విభజింపబడ్డాడు.
ఆ 7 ఆత్మలు మొట్టమొదటి ఆత్మ ఏంటి? జలముల పల్లాడుచుండెను. ఆయన సృష్టిని చేశాడు. చేశాడు,
సృష్టించాడు,
వెలుగుని చేశాడు ఆయన. అదే వెలుగు చేసి పంపాడు. నేను లోకంలో వెలుగునై ఉన్నాను అంటే ఆ మొట్టమొదటి ఆత్మ నేనే. ఎక్కడ? యోహాను
యోహాను సువార్త
ముందు ఆది కాండ మొదటి అధ్యాయము 2వ వచనం.
ఆదికాండం మొదటి అధ్యాయము 2వ వచనం. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలము పైన కమ్మియుండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను.
ఉండెను, కమ్మి ఉన్నది. అక్కడ ఏమని రాయబడింది? దేవుని ఆత్మ రాయబడింది.
దేవుని ఆత్మను రాయబడింది.
అది తండ్రి అయిన ఆత్మ, కుమారుడైన ఆత్మ, పరిశుద్ధాత్మ రాయబడలేదు. రాయబడకపోయినా ఆత్మ ఏం చేసిందంట? 3వ వచనం.
మూడవ వచనం, ఆదికాండం మొదటి అధ్యాయం 3వ వచనం. దేవుడు వెలుగు కమ్మని పలుకగా,
మొట్టమొదటి తండ్రి అయిన దేవుడు ఏ రూపంలో వచ్చాడు? దేవుడనే రూపంలో వచ్చాడు. అంటే ఎలా వచ్చాడు?
దేవుడని రూపంలో వచ్చాడు.
దేవుడనే రూపం. ఇక్కడ ఏమంటే తండ్రి అయిన దేవుడు యెహోవా ఒక్కడేనా? జవాబు అక్కడే ఉంది. కానీ బైబిల్ చదువుతున్నారా? చదువుతలేదు. చదివేరా? చదివేరు. అర్థమవుతుందా? అర్థం అవడం లేదు. అంటే తండ్రి అయిన దేవుడు మొట్టమొదటి ఎలాగొచ్చాడు?
జలములపై అల్లాడుచున్నాడు,
దేవుడిగా వచ్చాడు.
దేవుడిగా వచ్చాడు.
ఆ దేవుడి పేరేంటి? రాయబడలేదు.
దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను.
ఇప్పుడు తండ్రి అయిన దేవుడు ఎలాగొచ్చాడు భూమి మీదకి? దేవుడిగా వచ్చాడు. ఆయన ఏం పలుకుతున్నాడు?
వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను.
ఆ వెలుగెవరు? యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనం.
యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనం. మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు.
ఇంతకీ యేసెవరు? వెలుగు. అంటే మొట్టమొదటి భూమి మీదకి దేవుడు ఏం కలగాలని చెప్పాడు?
వెలుగు కమ్మని పలకగా.
ఏం సృష్టించాడు? వెలుగును. ఆ వెలుగెవరు? యేసు ప్రభు. అంటే తండ్రి అయిన దేవుడు, దేవుడు యేసు ఒకటే. ఇప్పుడు అర్థమవుద్ది.
అర్థం కాదు.
అభ్యాసం చేస్తేనే ఎంత అభ్యాసం చేయాలి? ఇంత లావు గ్రంథం అభ్యాసం చేయాలి. చేయగలడా? చేయడు. ప్రశ్న వేసాడు, సమాధానం చెప్తున్నాం. అర్థమవుద్దా? అర్థం అవుద్ది. అర్థం అవ్వాలంటే నాకులాగా తయారైపోయి ఉదయం లెగితే బైబిల్, మధ్యాహ్నం బైబిల్, సాయంకాలం బైబిల్, అర్ధరాత్రి బైబిల్, రాత్రి బైబిల్, ఇక బైబిల్ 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 బైబిల్. అంటే అసలు మామూలు చదువు కంటే ఏ చదువు ఎక్కువ చదివాను నేను?
చదవాలి బైబిల్ చదువు.
బైబిల్ ఎక్కువ చదివాను. మామూలు చదువు 10th class ఆగిపోయింది. మరి బైబిల్ ఇప్పటికైనా ఆగే 70 73.5 సంవత్సరాలు ఇప్పటికైనా బైబిల్ ఆగిందా చదవడం మానేస్తాం?
లేదు.
మరి ఒకటో తరగతి మళ్ళీ చదువుతాను నేను, రెండో తరగతి చదవను, చదివాను.
చదవను. లేదు.
5 చదివాను, చదవను ఇక. 10th class చదివాను, చదవను ఇక.
పోతే
మరి బైబిల్
ప్రతిరోజు చదవాలి.
చచ్చిదాకా కళ్ళు కనపడే వరకు బతికున్నంతకాలం చదువుతాను. ఇది ఆగదండి. ఇది అంతగా బైబిల్ చదువుకుని దేవుని వైపు చూడాలి. ప్రభువా, నాకు వాక్యం అర్థం అవడం లేదు, నాకు వాక్యం అర్థమయ్యే భాగ్యము దయచేయని ప్రార్థన చేసుకుని బైబిల్ మొదలెట్టాలి. దృష్టి కేవలం దేని మీద ఉండాలి?
వాక్యం మీద.
లేకపోతే అర్థం. అందుకని కీర్తన గ్రంథకర్త అంటాడు. కీర్తన గ్రంథకర్త 119వ కీర్తన 18వ వచనం.
కీర్తన 119 కీర్తన 18 వచనం. నేను నీ ధర్మశాస్త్రమునందు
నేను నీ ధర్మశాస్త్రములు ఆశ్చర్యకరమైన సంగతులను చూచున్నట్లు.
ఆశ్చర్యకరమైన సంగతులు చూచునట్లు నా కన్నులు తెరువుము.
కాబట్టి ఏమని ప్రార్థన చేసుకోవాలి? బైబిల్ చదివినప్పుడు నా కన్నులు తెరువు ప్రభువా అని ప్రార్థన చేసుకుంటేనే బైబిల్ అర్థమవుతుంది. లేకపోతే బైబిల్ అర్థం. దాంతో బైబిల్ మోకరించి చదవాలి. ఎలా చదవాలి?
మోకరించి చదవాలి.
అయ్యా వృద్ధుడిని అయిపోయినండి, నేను మోకరించలేను. మరి వృద్ధుడైపోయిన తర్వాత మోకరించ చదవాలి. వృద్ధుడైపోయిన తర్వాత బైబిల్ ఏం అర్థమవుద్ది? ఏదైనా అర్థం అవ్వాలంటే యవ్వన కాలంలోనే. అంటే యవ్వన కాలంలో బ్రెయిన్ మంచి కండిషన్లో ఉంటుంది.
యవ్వన కాలంలో తెలుస్తుంది,
వృద్ధాప్యం ఏమవుద్ది? పాడైపోయింది బ్రెయిన్. నువ్వేం చదివినా జ్ఞాపకం ఉండదు, ఏం చదివినా అర్థం చేసుకోలేవు. మనిషిని చూస్తుంటే బాబా నీ పేరేంటి బాబా, నువ్వెవరో బాబా అని అడుగుతావు. అది యవ్వన కాలంలో అయితే
గుర్తుపెట్టుకుంటారు.
గుర్తుపెడతారు. అలాగే బైబిల్ కూడా అంతే. ఇది ఈయన కానిస్టేబులే, కానీ ఆయన వయసు రాయలేదు. వయసుని బట్టి చెప్పగలం మనం. ఇప్పుడు మనకలాగా చెప్పాలంటే ఏం చేయాలి? ఆయన ప్రతిరోజు బైబిల్ మోకరించి చదువుకోవాలి.
చదవాలి, చదువుకోవాలి,
అలాగే చదువుకోవాలి మనం. నేను మోకరించి ప్రార్థన చేసుకోవాలి. దేవుని దగ్గర you must bend your self. దేవుని దగ్గర మనము తగ్గించుకోకపోతే వాక్యం అర్థం. ఇప్పుడు తండ్రి, దేవుడు, యెహోవా, యేసు ప్రభువు, పరిశుద్ధాత్ముడు, సంచుకరువు అందరూ ఒకటేనా? అందరూ ఒకటే. ఆయా కాలాల్లో ఆయా పనులు ఆయన చేసుకుంటూ వచ్చాడు. అందరూ కలిపి ఒకటే. ఆఖరి పరలోకి వెళ్ళిన తర్వాత ఇన్ని పేర్లు ఉండవు ఇంకా. తండ్రి అయిన దేవుడని, యెహోవా అని, జలమల పల్లాడుచుండేవాడని, దేవుడని ఉండదు. యేసు ఒక్కడే. అది ఎప్పటికీ అర్థమవుద్ది? అది అర్థమవుద్ది. ఎక్కడుంది అది? పరలోకంలో యేసు తప్ప ఇంకెవ్వరు ఉండరు. ఆ యేసుని ఏమంటారు తెలుసా? దేవుడు అన్నాడు అంతే. దేవుడు అంటే అర్థం ఏంటి? 7 ఆత్మలు కలిగిన వాడు.
ప్రకటన గ్రంథము 21:7.
ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 7వ వచనం. జయించువాడు నేత్రాశ, శరీరాశ, జీవపుడంబం.
ఏం జయించాలి? పాపానికి మూలకారణం మూడే. ఈ మూడు జయిస్తే
జయించువాడు వీటిని స్వతంత్రించుకునను, నేను అతను దేవుణ్ణయుందును.
నేను అతనికి ఆ దేవుడన్న దగ్గర పేరు రాశాడా?
దేవుణ్ణయుందును. రాయబడలేదు.
యెహోవాని కానీ, తండ్రిని కానీ, పరిశుద్ధాత్మని కానీ, జలమల పల్లాడుచున్నాడు కానీ, యేసుని కానీ, క్రీస్తుని కానీ, పరిశుద్ధాత్మని కానీ, సంచికరువని కానీ, దత్తపుత్రాత్మను రాశాడేమైనా?
రాయబడలేదు. రాయబడలేదు.
ఫైనల్గా ఏం చేస్తున్నాడు? నేను అతను దేవుడిని అయ్యుందును,
అతడు నా కుమారుడై ఉండును.
ఈయనెవరు? యేసు. ఈ భూమిపై యేసు నమ్మామా?
నమ్మాము.
పరలోక రాజ్యం ఏమనిపించుకుంటాడు ఆయన?
దేవుడు.
అంతే. యోహాను సువార్త 14వ అధ్యాయము 7, 8, 9.
యోహాను సువార్త 14వ అధ్యాయము 7, 8, 9 వచనాలు.
ఇది ఎంతమందికి అర్థమైంది?
మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరిగి ఉందురు.
అద్దిగో అంటే అర్థం ఏంటి? క్వశ్చన్లో ఉంది ఆన్సర్. ఏసేమన్నాడు వాళ్ళతోటి?
మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరిగి ఉందురు.
మీరు నన్ను ఎరిగి ఉంటే. ఇప్పుడు తండ్రి యేసు ఒకటేనా?
ఒకటే.
ఒకటే అనేస్తున్నావు నువ్వు. మరి ఈయనకి అర్థం అవద్దు. ఎవరికి? రమేష్ బాబు పోలీస్ కానిస్టేబుల్ కాకినాడ ఆంధ్రప్రదేశ్కి అర్థమవుద్దు. మీరు నన్ను ఎరిగి ఉంటే ఇంతకీ భూమి మీద పాపాలు తీసేయడానికి పుట్టి సిలువలో చనిపోయింది ఎవరు?
నా తండ్రిని ఎరిగి ఉందురు.
తండ్రి అని అంటే ఒప్పుకుంటారా? ఒప్పుకోవాలంటే బైబిల్ అర్థం అవ్వాలి. యేసే తండ్రి, తండ్రే యేసుక్రీస్తు. మీరు నన్ను ఎరిగి ఉంటే, ఈ మాట ఎవరు అంటున్నారు?
మీరు నన్ను ఎరిగి ఉంటే, యేసు ప్రభు గారు చెప్తున్నారు.
వాళ్ళు ఒప్పుకుంటారా నువ్వు ఈ తండ్రి అని? ఈ మాట చెప్పాడు, వాళ్ళు ఒప్పుకున్నారు అక్కడ? వాళ్ళు ఒప్పుకోలేదు అక్కడ.
మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరిగి ఉందురు. ఎప్పటి నుండి మీరు ఆయన్ని ఎరుగుదురు, ఆయన్ను చూచి ఉన్నారని చెప్పాను.
అంటే ఎవరిని చూస్తున్నారు ఇప్పుడు వాళ్ళు? తండ్రిని చూస్తున్నారు. ఏ రూపంలో? యేసు రూపంలో.
యేసు ప్రభు
అదృష్టవంతులు వాళ్ళు. వాళ్ళు చాలా అదృష్టవంతులు. యేసు రూపంలో ఎవరిని చూస్తున్నారు వాళ్ళు?
తండ్రిని.
తండ్రిని చూస్తున్నారు. కానీ వాళ్ళకి అర్థం అవట్లేదు తండ్రిని. అందుకని యేసు రూపంలో తన్నేరు, గుద్దారు, పొడిచారు, ఉమ్మూసారు. ఆయన తండ్రి అని తెలిస్తే ఉమ్ము వస్తారటి, సిలువేస్తారు. మీరు నన్ను ఎరిగి ఉంటే,
మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరిగి ఉందురు.
నా తండ్రిని ఎరిగిందురు.
ఇప్పటి నుండి మీరు ఆయన ఎరుగుదురు, ఆయన చూచి ఉన్నారని చెప్పాను. అప్పుడు ఫిలిప్పు, ప్రభువా, తండ్రిని మాకు కనపరచుము, మాకంతే చాలునని యేసుక్రీస్తు ప్రభుతో చెప్పగా, యేసు ఫిలిప్పు, నేనెంతకాలం మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరగవా?
ఉండినను ఎరుగవా?
నన్ను చూచినవాడు తండ్రిని చూచి ఉన్నాడు గనుక.
నన్ను చూచినవాడు అదిగో ఇంతకీ యేసెవరు? ఆ మాటను బట్టి యేసెవరు? ఈ కన్యమరికి పుట్టింది ఎవరు? నువ్వు చెప్పలేకపోతున్నావు.
తండ్రిని చూచు.
కన్యమరికి పుట్టింది ఎవరు?
తండ్రిని దేవుడు.
తండ్రే పుడతా. ఏ నామంలో పుట్టాడు? యేసుక్రీస్తు నామంలో పుట్టాడు, రక్షకుడుగా పుట్టాడు. ఆ దూతలు చెప్పారటి, తండ్రే పుట్టాడు భూమి మీదని చెప్పారా?
లేదు.
యేసు యేసు అని పేరు పెడతాం, తండ్రి అని పేరు పెడతా ఉన్నారా? ఒక్కొక్క చోట ఒకటి రాయబడుతుంది బైబిల్లో. ఒకటే పట్టుకుని ఎక్కడో ఉన్నది పట్టుకుని ఇదే అంటే ఎలా కుదురుతుంది? ఎప్పటి నుండి మీరు ఆయన చూస్తున్నారు అంటున్నాడు. నన్ను చూసిన వాడు తండ్రిని చూస్తున్నాడు. యేసెవరు? తండ్రి. ఇప్పుడు ఎప్పుడు కావద్దాం అవుద్ది? ఇంత పెద్ద ప్రశ్న హెడినా మనకలాగే బైబిల్ చదువుకుని దేవుని దగ్గర మోకరిస్తే అప్పుడు దేవుడు చెప్పుతాడు. అప్పుడు ఈయన అనేకులు చెప్పగలడు. లేకపోతే జీవితంలో ప్రశ్నలు వేస్తానే ఉంటాడు.
తెలియదు.
ఇంకా ఎందుకు ఏమీ తెలుదు. ఇప్పుడు మనం చెప్తున్నామా ఇంత ఆయనకి బుర్ర ఎక్క తెలుసా? ఎక్కాలంటే ఇప్పుడు చెప్పే ప్రశ్న ఏడు, ఇంత ప్రశ్న జవాబు చెప్తున్నాం, బుర్ర ఎక్కుద్దా? ఎక్కాలంటే దేవునిలో లీనమైపోయి ఉండాలి. అప్పుడు ఆయన చెప్తాడు, మనం చెప్పడం కాదు అతను. మన వీడియోలు ఎన్ని తీసినా బుర్ర ఎక్కదాలకి. ఎందుకు? వాళ్ళతో దేవుడు వారిలో ఉంటే తప్ప. ఒకసారి ఏమైంది? నేను ఎవరినని జనులు చెప్పుకుంటున్నారు అన్నాడు యేసుప్రభు. 16 అధ్యాయం మత్తయి సువార్తలో రకరకాలు చెప్పారు. పేతురు ఏమన్నాడు తెలుసా? పేతురు ఏమన్నాడు?
మత్తయి సువార్త 16వ అధ్యాయము 16వ వచనం. అందుకు సీమోను పేతురు 15వ వచనం.
ఇంకెనక్కి.
అందుకు ఆయన,
అందుకు యేసుక్రీస్తు ప్రభు మత్తయి సువార్త 16వ అధ్యాయం 15వ వచనం చదువు.
మీరైతే 15వ వచనం. అందుకాయన, మీరైతే నేను ఎవరినని
అందుకు యేసుక్రీస్తు ప్రభు మీరైతే నేను ఎవడనని
చెప్పుకొనుచున్నారని వారిని అడిగాను. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడు వగు దేవుని కుమారుడైన క్రీస్తు అని చెప్పాను. అందుకు యేసు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమున నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచునే కానీ.
ఇప్పుడు భూమి మీద ఉన్న ప్రతి మనిషికి ప్రశ్నల సమాధానం తెలియాలంటే ఎవరి ద్వారా తెలియాలి?
పరలోకమున్న నా తండ్రి,
పరలోకమందున్న తండ్రి బయలుపరిస్తేనే, ఆ హృదయం తెరిస్తేనే ఆ వ్యక్తికి ఈ జవాబు అర్థం అవుతుంది.
గాని అర్థమవుతుంది.
లేకపోతే తల్ల కిందగా తపస్సు చేసిన అర్థం అవుతుంది. సీమోను బర్యానికి ఎవరు తెలియజేశారు?
పరలోకమున్న నా తండ్రి.
అలాగే ఎవరు? ఎం రమేష్ బాబు కానిస్టేబుల్ గారికి కాకినాడ ఎవరు తెలియజేయాలి?
తండ్రి అని దేవుడు.
నువ్వు నేనుగా తెలియజేస్తాం, ఆయన తెలియజేయాలి. అది ప్రార్థన చేసుకోవాలి ఆయన. ప్రభువా నాకు తెలియజేయ ప్రభు, నాకేం తెలియడం లేదు ప్రభువా, నాకు బుర్ర పని చేయడం లేదు ప్రభువా. పోలీసు అంటే చాలా తెలివితేటలు ఉంటారు వాళ్ళు, నేరస్తుని బలిగా పడి ఉంటారు వాళ్ళు, మనం పట్టుకోలేము. ఆ తెలివితేటలు దాంట్లో ఉంటాయి, మరి బైబిల్లో రావు. ఈ బైబిల్ ఎందుకు ప్రశ్న వేస్తాడు ఆయన?
అవును,
తెలియదు. బైబిల్ ఎవరు తెలియజేయాలి?
దేవుడు తెలుసు.
తండ్రి అనే దేవుడు తెలియజేయాలి. అప్పుడు తండ్రి ఎవరో, దేవుడు ఎవరో, యేసు ఎవరో, పరిశుద్ధాత్మ ఎవరో, ఏడాత్మలు ఎవరో, అసలు ఏటి గొడవ అంతా తెలుసు. లేకపోతే ఎవడ తరమో
కాదు.
సీమోను బర్యోనా,
సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకముందున్న తండ్రి
నీవు ధన్యుడు, పరలోకమందున్న తండ్రి
ఈ సంగతి నీకు బయలుపరిచినే కానీ నరులు నీకు బయలుపరచలేదు.
నీకు బయలుపరిచితేనే కానీ. ఇప్పుడు పరలోకంలో తండ్రి ఉన్నాడు అంటున్నాడు. ఎవరితోటి? పేతురుతో.
పేతురుతో.
ఎక్కడ? మత్తయి సువార్తలో. యోహాను సువార్త 14వ అధ్యాయం 9వ వచనంలో ఫిలిప్పుకి ఏమంటున్నాడు? నేనే తండ్రి అంటాడు. ఎందుకే తండ్రి భూమి మీద ఉన్నాడా, పరలోకం ఉన్నాడా?
భూమి మీద కూడా పరలోకంలో ఉన్నాడు,
భూమి మీద ఉన్నాడు, అంతే. మరి ఎవరికి అర్థమవుతుంది? ఎవరికి అర్థమవుద్ది? ఆయన బయలుపరచాలి. నాకు అర్థమైంది. మరి ఆయన భూమి మీద ఉన్నాడు, అందుకనే ఎందెందు వెతికినా అందందే కలడు.
అంతటా ఉన్నారు, పరలోకంలో కూడా
దేవుడు అంటే ఏంటి?
ఎక్కడైనా ఉన్నారు,
విశ్వం అంతా ఆక్రమించుకున్నాడు ఆయన. అన్ని చోట్ల ఉంటాడు ఆయన. మంచివారిని చెడ్డవారిని అయినా
చూస్తున్నారు,
పరలోకంలో ఉన్నాడు తండ్రి అయిన దేవుడు, భూమి మీద ఉన్నాడు యేసునామంలో.
భూమి మీద కూడా.
యేసెవరు? తండ్రి అయిన దేవుడు. ఎక్కడుంది? మత్తయి సువార్త 14వ అధ్యాయం 7, 8, 9 వచనాలు.
యోహాను సువార్త
యోహాను సువార్త 14వ అధ్యాయం 7, 8, 9.
7, 8, 9 వచనం.
మళ్ళీ మత్తయి సువార్త 16వ అధ్యాయంలో 15, 16, 17, 18 వచనాల్లో నా తండ్రి నీకు బయలుపరిచి.
బయలుపరచునే కానీ నరులు నీకు బయలుపరచును.
మరి యేసు తండ్రి కాదా? చెప్పడం లేదు.
తండ్రి.
ఇవన్నీ అర్థం చేసుకోవాలంటే ఆయనకి మొక్కాలి. ఆ దేవుడి నుండి అనుగ్రహము
పొందకు.
అందుకని వీళ్ళకి, ఈ ప్రశ్నలు వేసిన వాళ్ళకి దేవునితో సంబంధం లేదు, దేవునితో అనుగ్రహం లేదు కాబట్టి ప్రశ్నలతోనే మిగిలిపోతున్నారు తప్ప ఇప్పుడు మనం జవాబు చెప్తున్నా తీసుకోరాళ్ళు. మళ్ళీ ప్రశ్నలు వేస్తుంటాడు అంతే. ఇంకా ప్రశ్నలు ప్రశ్నలు అలాగా చచ్చిపోతారు. ఇంకా ఎక్కడితో ఈ ప్రశ్న సమాధానము పూర్తి చేసాం.